Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము రైస్లోకి ఇంకా టిఫిన్స్లోకి వెరైటీగా ఉల్లిపాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇంకా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిపోయాక వీటిని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయాక ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకుందాము. ఇవి రెండు కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత వీటిని కూడా చల్లారాక ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ వేయించుకున్న పచ్చిశనగపప్పు ఇంకా ఎండుమిరపకాయలు, ఆ తర్వాత కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఎల్లిపాయలు ఇంకా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలు, చింతపండు, ఆ తర్వాత టేస్ట్కి సరిపోను ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనకి రైస్లోకి అయితే ఇలా ఉంచుకుంటే సరిపోతుందండి, కొంచెం గట్టిగా. లేదు టిఫిన్స్లోకి కావాలి అనుకుంటే కొంచెం నీళ్లు పోసుకొని ఇంకా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత దీనిని పోపు వేసుకోవాలి. ఆయిల్లో తాలింపు గింజలు వేసుకొని ఇంకా ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఎల్లిపాయలు ఇంకా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసుకోవాలి. ఇది అన్నంలోకి టిఫిన్లోకి చాలా బాగుంటుందండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పచ్చడి రెడీ.